గ్రామంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ఆ ప్రభుత్వాలన్నీ ఇగ్నోర్ చేసే గ్రామానికి అసలు ఈ గ్రామంలో ఈ భూముల గురించి ఏం నడుస్తుందనేది ప్రభుత్వము దీని మీద కాన్సన్ట్రేట్ చేయక, ఇక్కడ ఉన్నటువంటి భూములలో ఎవరైతే ఓల్డ్ సిటీలో ఉన్నారో ముస్లిమ్స్ వాళ్ళకి ఎలాంటి రైట్ లేకుండే, తర్వాత ఎవరైతే ప్లాట్లు కొన్నామని అంటున్నారో ప్లాట్ పర్చేజర్స్ అసోసియేషన్స్ వాళ్ళకు కూడా రైట్ లేదు. గ్రామస్తులకు లావణి పట్టాలు ఉన్నాయి, టెనెన్సీ పట్టాలు ఉన్నాయి, ఇనాం సర్టిఫికేట్స్ ఉన్నాయి, పొజిషన్లో ఉన్నారు అందరూ. అలాంటి భూములను గ్రామస్తులను కూడా ప్రభుత్వము పట్టా చేసింది. తర్వాత ఈ కేసెస్ నడవడం వల్ల దీనికి సంబంధం లేని వాళ్ళు మాకు రైట్స్ ఉన్నాయని కేసులు వేసుకొని కొట్లాడము. మేము అనేది ఒకటే, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే గవర్నమెంట్ ప్రభుత్వం స్వాధీనం చేసుకోమన్నాం ఆ రోజులోనే. గ్రామస్తుల భూములు ఉంటే గ్రామస్తులకు పట్టా చేసేయండి అన్నాం. చాలా ఈజీ ప్రొసీజర్ ఇది. పట్టదార్ పాస్బుక్ యాక్ట్ ప్రకారంగా చాలా ఈజీ యాక్ట్ ఇది. వాళ్ళు ఏ కేసు వేసినా కూడా ఐలాపూర్ గ్రామం గ్రామస్తులను ఎప్పుడు పార్టీ చేయలేదు, గవర్నమెంట్ ప్రభుత్వాన్ని పార్టీ చేయలేదు. ప్రభుత్వం కూడా అదే చెప్తుంది, మీరు ఫార్మర్స్ రైతులను పార్టీ చేయకుండా మాకు పార్టీ చేయకుండా మీరు దొంగ డిగ్రీలు తెచ్చుకొని దొంగ ఆర్డర్లు తెచ్చుకొని కోర్టుకు తప్పుదోవలు పట్టించేసి ఈ ల్యాండ్ మాదంటారు. అసలు యాక్చువల్గా నిజాం ప్రభుత్వము నాలుగు వందల పన్నెండు బిగాస్ వీళ్ళకు ఇచ్చింది. అప్పుడు బిగా అంటే ముప్పై గుంటలకు ఒక బిగా అవుతుంది. Three hundred and sixty nine acres వాళ్ళకు అప్పుడు గవర్నమెంట్ నిజాం గవర్నమెంట్ ఇచ్చింది.